TV999 news కి స్వాగతం. అమ్మాయిలు, మహిళల భద్రత కోసం CMరేవంత్ రెడ్డి మార్చి 12, 2024లో టీ సేఫ్ అనే యాప్ ను లాంచ్ చేశారు. ఇప్పటి వరకు 15,000 మందికి పైగా మహిళలు ఈ యాప్ ను డౌన్లోడ్ చేసుకున్నారు. మహిళల ప్రయాణ సమయంలో, పని ప్రాంతాల్లో వారి భద్రత కోసం ఈ యాప్ పనిచేస్తుంది. అపాయంలో ఉన్న మహిళలను గుర్తించి వెంటనే పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకునేలాగా ఈ యాప్ పనిచేస్తుంది. స్మార్ట్ ఫోన్లో కాకుండా సాధారణ ఫోన్ల ద్వారా కూడా టీ సేఫ్ పనిచేస్తుంది. మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్న ఈ యాప్ ను అభినందిస్తూ హీరో మాధవన్ టీ సేఫ్ ప్రచార వీడియోను తన ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. కోల్కతా మహిళా డాక్టర్ హత్య నేపథ్యంలో టీ సేఫ్ దేశవ్యాప్తంగా మరొకసారి చర్చలోకి వచ్చింది. టీ సేఫ్ యాప్ ను తమ రాష్ట్రంలో ప్రారంభించేందుకు 7 రాష్ట్రాల ముందుకొచ్చాయని, ఇతర రాష్ట్రాలకు టీ సేఫ్ యాప్ ఆదర్శంగా మారడం ప్రముఖ హీరో మాధవన్ తన ట్విట్టర్ అకౌంట్లో టీ సేఫ్ వీడియోను అప్లోడ్ చేసి ప్రమోట్ చేయడం పట్ల మంత్రి సీతక్క హర్షం వ్యక్తం చేశారు. అమ్మాయిలు, మహిళలు ఈ యాప్ను వినియోగించుకోవాలని సూచించారు. మరింతగా ఈ యాప్ను వినియోగంలోకి తేవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా?
విద్యానగర్ వరకు వెళ్ళాలా ఆంటీ?
నేను అటువైపే వెళ్తున్నాను. నా కారు ఇప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. Thank you.
అంటే లిఫ్ట్ వద్దనుకుంటున్నావా? ఎందుకంటే బాగా లేట్ అయింది కదా.
ఓకే ఆంటీ, నాకు ఒక 2 minutes time ఇస్తారా? నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నేను కారులో వెయిట్ చేస్తుంటాను.
Welcome to Dial 100 Telangana Police. Press 1 for emergency. Press 8 for T-Safe services. Dear citizen, for your own safety, please enter a 4-digit secret passcode of your choice. We will use it to verify your safety during the trip. Your trip is now being monitored by the Telangana Police.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా?
విద్యానగర్ వరకు వెళ్ళాలా ఆంటీ?
నేను అటువైపే వెళ్తున్నాను. నా కారు ఇప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. Thank you.
అంటే లిఫ్ట్ వద్దనుకుంటున్నావా? ఎందుకంటే బాగా లేట్ అయింది కదా.
ఓకే ఆంటీ, నాకు ఒక 2 మినిట్స్ టైం ఇస్తారా? నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నేను కార్లో వెయిట్ చేస్తుంటాను.
Welcome to Dial 100 Telangana Police. Press 1 for emergency. Press 8 for T-Safe services. Dear citizen, for your own safety, please enter a 4-digit secret passcode of your choice. We will use it to verify your safety during the trip. Your trip is now being monitored by the Telangana Police.